Breaking news చూస్తున్నారు. ఉమ్మడి గుంటూరు జిల్లాలో టీడీపీకి భారీ షాక్ తగలబోతోందా అంటే అవుననే మాటే వినిపిస్తోంది. టీడీపీకి రాజీనామా చేసే యోచనలో మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ఉన్నారు అనే ప్రచారం జోరందుకుంది. ఉమ్మడి గుంటూరు జిల్లాలో టీడీపీకి కీలక నేతగా ఉన్నారు ఆలపాటి. పొత్తులో భాగంగా తెనాలి సీట్ను జనసేన నేత నాదెండ్ల మనోహర్కు కేటాయించారు. దీంతో ఆలపాటికి సీటు ఇవ్వకపోవడంపై అభిమానులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇవాళ తెనాలిలో కార్యకర్తలతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు ఆలపాటి. ఆలపాటి రాజీనామా చేస్తారనే ప్రచారం జోరందుకుంది. దీంతో అక్కడేం జరగబోతోంది? ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ఇప్పుడు ఆయన నారా చంద్రబాబు నాయుడుతో కలిసే అవకాశం ఉందా, లేకపోతే నారా chandrababu naidu ఆయన్ని పిలిచి ఆయనతో మాట్లాడే అవకాశం కనిపిస్తోందా? ఏం జరగబోతోంది? ముఖ్యంగా అక్కడ టీడీపీ కార్యకర్తలతో కావచ్చు, ముఖ్యంగా ఆయన అనుచరులతో ఆయన ఆత్మీయ సమావేశం నిర్వహించబోతున్నారు. మరి కాసేపట్లో ఈ సందర్భంగా ఏం జరిగే అవకాశం ఉంది? అప్డేట్స్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా ప్రతినిధి రామారావు అప్డేట్స్ అందించేందుకు లైవ్లో జాయిన్ అవుతున్నారు. రామారావు, ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ఆత్మీయ సమావేశం నిర్వహించబోతున్నట్టుగా తెలుస్తోంది. ఎన్ని గంటలకు ఆయన ఆత్మీయ సమావేశం నిర్వహించబోతున్నారు? ఆయన టీడీపీలోనే కంటిన్యూ అవుతారా, లేకపోతే పార్టీ మారే ఆలోచనలు ఉన్నారు ఆయన?
సచిన్, ఏదైతే ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ఆత్మీయ సమావేశం నిర్వహిస్తున్నారో దీంతో గుంటూరు జిల్లా టీడీపీలో అయితే మాత్రం ఒకసారిగా అలజడి మొదలైందని చెప్పుకోవచ్చు. ఈ రోజు సాయంత్రం 5 గంటల సమయంలో తెనాలిలో ఆయన పార్టీ కార్యకర్తలు అభిమానులతో ఆత్మీయ సమావేశం నిర్వహించడానికి అంతా కార్యక్రమం మొత్తం కూడా సిద్ధమైనటువంటి పరిస్థితి ఉంది. సో ఇప్పుడు సడన్ గా ఆత్మీయ సమావేశం నిర్వహించాల్సిన అవసరం ఏమొచ్చిందనేది టీడీపీలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి క్వశ్చన్ రైజ్ అవుతుంది. ఎందుకంటే ఆయన గత కొంతకాలంగా అసంతృప్తిగా ఉన్నారు. ఏదైతే పొత్తులో భాగంగా ఆయన గతంలో తెనాలి నుంచి పోటీ చేసి గెలిచారు, తర్వాత 2019లో ఓడిపోయారు, అప్పటి నుంచి టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్నారు. అయితే ఇప్పుడు తాజాగా పొత్తుల్లో భాగంగా ఏదైతే తెనాలి సీట్ను జనసేనలో కీలక నేతగా ఉన్న నాదెండ్ల మనోహర్ కేటాయించారు. ఆ సమయంలోనే alapati raja అనుచరులు, ఆ టీడీపీ కార్యకర్తలు కూడా అక్కడ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆలపాటి రాజాకి ఖచ్చితంగా సీట్ ఇవ్వాలి, తెనాలిలో ఎవరు గెలుస్తారో, ఎవరికి ప్రజాభిప్రాయం మద్దతుందో, ప్రజా మద్దతుందో పార్టీ అధిష్టానం తెలుసుకోవాలని కూడా అప్పుడు చెప్పడం జరిగింది. ఆలపాటి రాజాకి సీట్ ఇవ్వకపోతే ఆ ఊరుకునేది లేదంటూ కూడా ఒక కార్యకర్త ఆత్మహత్య చేసినటువంటి పరిస్థితి అయితే అప్పుడు కనపడింది. అయితే అదే సమయంలో టీడీపీ నేత చంద్రబాబు ఆలపాటి రాజాని పిలిపించుకున్నారు. నీ భవిష్యత్తుకి నేను గ్యారంటీ ఇస్తాను, నేను మీ భవిష్యత్తుకు సంబంధించి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటానని హామీ ఇవ్వటం జరిగింది. ఆ తర్వాత అంతా సెటరైట్ అయినట్టే కనిపించింది. అయితే ఆలపాటి రాజాకి తెనాలి సీటు కాకపోయినట్లయితే గుంటూరు వెస్ట్ సీటు, పెదకూరపాడు, లేదంటే కృష్ణా జిల్లా పెనమలూరు, సో ఈ 3 సీట్లలో ఎక్కడ వచ్చుద్దని కూడా ఆయన ఆశించినటువంటి పరిస్థితి ఉంది. అలాగనే తెలుగుదేశం పార్టీ ఐవీఆర్ఎస్ సర్వేలు ఏదైతే అభ్యర్థుల నియోజకవర్గాల్లో ఎంపిక చేయడంలో భాగంగా ఐవీఆర్ఎస్ సర్వేలు కూడా నిర్వహించారు. ఆ సర్వేలో భాగంగా పెదకూరపాడు, గుంటూరు వెస్ట్కి సంబంధించి కూడా alapati raja పేరు వినిపించింది. ఐవీఆర్ఎస్ సర్వేలో alapati raja అయితే ఎలాగుంటుందని ఏదైతే టీడీపీ అధినేత విచారించడం కూడా జరిగింది. సో ఈ నేపథ్యంలోనే తనకు ఎక్కడో ఒక చోట సీటు వస్తుందని అయితే భావించారు. అయితే తాజాగా టీడీపీ మూడో లిస్టు కూడా రిలీజ్ చేసింది. రెండో లిస్టులోనే గుంటూరు వెస్ట్ ఆయన ఏదైతే సీటు ఆశించారో గుంటూరు వెస్ట్ కావచ్చు, అలాగనే పెదకూరపాడు కావచ్చు, ఈ రెండు సీట్లకు సంబంధించి కూడా కొత్తగా అభ్యర్థులను ప్రకటించడం జరిగింది. గుంటూరు వెస్ట్కు సంబంధించి గళ్లా మాధవి, అలాగనే పెదకూరపాడుకి భాష్యం ప్రవీణ్ ప్రకటించడం జరిగింది. అయితే పెనమలూరు సీటు ఏమైనా ఇస్తారేమోనన్న ఒక ఆలోచన అయితే ఆయనలో ఉంది. అయితే పెనమలూరు కూడా బోడే ప్రసాద్ కేటాయించారు. కొద్దిసేపటి క్రితమే దీనికి సంబంధించి ఆ టీడీపీ 11 మందితో కూడా రిలీజ్ చేయడం జరిగింది.
అవును,
సో ఈ నేపథ్యంలోనే alapati raja తనకు పూర్తిగా పార్టీలో అన్యాయం జరుగుతుంది, తన ప్రయారిటీ తగ్గిపోయింది, తన అవసరం లేదని పార్టీ భావిస్తుందని ఆయన భావించినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఈ నేపథ్యంలోనే alapati raja తన పార్టీ అభిమానులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, వీళ్ళందరితో కూడా సమావేశం నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు చేశారు. అలాగనే ఆలపాటి అనుచరులు కూడా
ఆయన్ని బుజ్జగించే ప్రయత్నాలు ఏమైనా జరుగుతున్నాయా? ఎందుకంటే పార్టీ మారే ఆలోచనలు ఆయన వెళుతున్నారు, అటువంటి ప్రచారం జోరందుకుంది కాబట్టి టీడీపీకి సంబంధించిన పెద్దలు ఎవరైనా సరే ఆయనతో మాట్లాడే ప్రయత్నాలు చేస్తున్నారా?
ఖచ్చితంగా సచిన్, ఎందుకంటే ఆల్రెడీ గతంలో కూడా ఆలపాటి రాజాకి సీట్ ఇవ్వకపోవడంతో అక్కడ టీడీపీ అభిమానులు, కార్యకర్తలు సమావేశం ఏర్పాటు చేసి ఖచ్చితంగా రాజాకి సీట్ ఇవ్వాలని చెప్పడం జరిగింది. ఆ నేపథ్యంలోనే చంద్రబాబు పిలిపించుకోవడం, ఆయనతో మాట్లాడటం, వరుసగా 2 సార్లు భేటీ అయినటువంటి పరిస్థితి. ఆ సమయంలో చంద్రబాబు తనకు హామీ ఇచ్చాడు, తన భవిష్యత్తుకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటానని హామీ ఇచ్చాడని మీడియాతో కూడా మాట్లాడటం జరిగింది. సో ఈ నేపథ్యంలోనే కొంతకాలం సైలెంట్ గా ఉన్నారు. సో ఆ సమయంలో ఆలపాటి రాజాతో చంద్రబాబు ఏం చెప్పారనేది అయితే మాత్రం ఆయన మీడియాకి చెప్పలేదు. తనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటారని చంద్రబాబు భరోసా ఇచ్చారని మాత్రమే చెప్పడం జరిగింది. సో ఈ నేపథ్యంలోనే మూడో లిస్టులో పెనమలూరు బోడే ప్రసాద్ కేటాయించడం, అలాగనే గుంటూరు 2 కావచ్చు, పెదకూరపాడు కావచ్చు, ఈ రెండు కూడా సెకండ్ ఫేజ్ లో కేటాయించడంతో ఆయన తీవ్ర అసంతృప్తికి లోనైనట్లు ఆయన అనుచరులు చెబుతున్నటువంటి పరిస్థితి ఉంది. పార్టీలో కీలక నేతగా ఉన్నాను, తనకి అవమానం జరుగుతుంది, ఎందుకంటే తనకి సీట్ ఇవ్వకపోతే ఇవ్వనని చెప్పొచ్చు, కానీ ఐవీఆర్ఎస్ సర్వే ద్వారా ఏదైతే పెదకూరపాడు నియోజకవర్గం కావచ్చు, గుంటూరు వెస్ట్ కావచ్చు, ఈ రెండు చోట్ల తన పేరుని ఐవీఆర్ఎస్ ద్వారా సర్వే చేయించి ఈ రోజు తనకి సీట్ ఇవ్వలేదంటే తనని ఒక రకంగా అవమానించడమే, పార్టీలో తనకి కనీస గౌరవం కూడా లేదు, గౌరవం కూడా ఇవ్వని పరిస్థితి ఉందని ఆయన భావిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉందో. ఆయన అనుచరులు కూడా అదే చెప్తున్నారు, సీట్ ఇవ్వకపోతే సీట్ ఇవ్వనని క్లియర్గా చెప్పొచ్చు, అలాగ చెప్పకుండా తెనాలి సీటు పొత్తులో భాగంగా కేటాయించాల్సి వచ్చింది, పరిస్థితి అర్థం చేసుకోమని చెప్పారు.
అంటే మారుతున్న పరిణామాలు కావచ్చు, జరుగుతున్న రాజకీయ సమీకరణాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఆయనకి చెప్పి చేస్తున్నారా లేకపోతే ఆయనకి తెలియకుండా జరుగుతున్నాయా?
అలాగనే మీ భవిష్యత్తుకి
ఒకవేళ ఆయనకి తెలియకుండా జరిగితే కనుక పార్టీ మారే ఆలోచనకి సంబంధించి పూర్తిగా వెళ్ళే అవకాశం ఉండే, ప్రచారానికి సంబంధించి అటుగా ఆలోచించే అవకాశం ఉంటుంది. కానీ ఏం జరుగుతోంది, ఆయన ఏమనుకుంటున్నారు? ఈ పరిణామ క్రమంలో వెళ్ళి చంద్రబాబుతో కలిసి మాట్లాడే అవకాశం ఉందా ఈ 2 రోజుల్లో కావచ్చు?
సచిన్, ఖచ్చితంగా ఇప్పటికిప్పుడైతే మాత్రం alapati raja మాట్లాడే అవకాశం అయితే లేదు. ఎందుకంటే ఆల్రెడీ గతంలోనే మాట్లాడటం జరిగింది, దానికి సంబంధించి ఒక హామీ అయితే ఇవ్వటం జరిగిందని మనకున్నటువంటి సమాచారం. సో థర్డ్ ఫేజ్ కూడా ప్రకటించడంతో ఆయనకి సీటు రాదు, ఇక తనకి పార్టీలో ప్రాధాన్యత లేదు అనేది ఆయన భావించినటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు ఆయన అనుచరులు కూడా రాజా మీద ఒత్తిడి తీసుకొని వస్తున్నారు. కనీసం ప్రయారిటీ లేనటువంటి పార్టీలో ఉండాల్సిన అవసరమే ఉంది, పార్టీలో మనకు అడుగడుగునా అవమానాలు ఎదురవుతున్నాయి. సో ఇలాంటి సమయంలో మనం పార్టీలో సైలెంట్ గా ఉంటే మన ఉనికికే పూర్తిగా ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడుతుంది. అలాగనే వర్గాన్ని కూడా కాపాడుకోలేనటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుందని ఆయన అనుచరులు ఆయన మీద ఒత్తిడి తీసుకొచ్చిన సమాచారం. అలాగనే ఆయన అనుచరులు, ప్రధాన అనుచరులు కూడా పార్టీలో రాజాకు ప్రాధాన్యత లేనప్పుడు పార్టీలో ఎందుకు ఉండాలి? సో ఇదే విషయాన్ని ఆయన alapati raja వద్ద ఆయన అనుచరులు ప్రధానంగా ప్రస్తావిస్తున్నారు. సో ఈ నేపథ్యంలోనే అనుచరులు ఒక వైపు నుంచి ఒత్తిడి తీసుకొస్తున్నారు, మరోవైపు పార్టీ నుంచి ఎటువంటి హామీ లభించలేదు. ఒకవేళ ఏదైతే గతంలో చంద్రబాబుతో భేటీ అయిన సమయంలో ఏదైనా హామీ ఇచ్చినా ఆ హామీ అయితే ఇప్పటికైతే ఫుల్ఫిల్ అయినటువంటి పరిస్థితి లేదు. సో ఈ నేపథ్యంలోనే ఆయన సీనియర్గా ఉన్నారు, పరిస్థితులు అర్థం చేసుకోగలిగే ఆ అవగాహన అయితే ఆయనకుంది. సో ఈ నేపథ్యంలోనే ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలన్నీ చూసినట్లయితే పార్టీలో తనకి ఎక్కడా సీట్ ఇచ్చే పరిస్థితి అయితే లేదు. ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నికల్లో గెలిస్తే కనుక తనకు వచ్చే అవకాశం ఉంది, కానీ ఇప్పటికైతే లేదు. సో ఇప్పుడు తన రాజకీయ భవిష్యత్తు అనేది తనకు ముఖ్యమని ఆయన భావించినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే ఆయన ఈ రోజు ఆత్మీయ సమావేశం alapati raja అనుచరులు కార్యకర్తలతో ఆత్మీయ సమావేశం నిర్వహిస్తున్నారు. సో ఈ సమావేశంలో అయితే మాత్రం కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని ఆయన అనుచరులు చెప్తున్నారు. అయితే అది కూడా పార్టీకి రాజీనామా చేయటం, ఎందుకంటే ఆయన మొదటి నుంచి కూడా పార్టీలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. సో ఆయన పార్టీని వీడుతారని ప్రకటించినట్లయితే మాత్రం గుంటూరు జిల్లాలో తెలుగుదేశం పార్టీకి కొంత ఇబ్బందికరమైన పరిస్థితి ఎదురయ్యే అవకాశం ఉంది.
అంటే ఆయన పార్టీ మారే ఆలోచన క్రమానికి సంబంధించి అంటే ఏ పార్టీలోకి వెళ్ళే అవకాశం ఉందని చెప్పి చర్చ జరుగుతుంది అక్కడ.
సో ఇప్పటికైతే మాత్రం ఆయన పార్టీ మారతారని ఒక ప్రచారం అయితే మాత్రం బలంగా సాగుతుంది. నెక్స్ట్ ఏ పార్టీలో చేరాలి, అలాగనే రాజకీయాల్లో ఆయన మనుగడ కోసం ఏం చేయాలనే దాని మీద అయితే మాత్రం ఇప్పటికిప్పుడైతే ఆలోచించే పరిస్థితి లేదు. ఎందుకంటే ఆయన తన నిర్ణయం ప్రకటించిన తర్వాత మళ్ళీ కార్యకర్తలతో ఒకసారి సమావేశం అవుతారు. ఏదైతే ఇప్పుడున్నటువంటి సమావేశం ఉందో ఈ సమావేశంలో ఏం చేయాలని ఒక నిర్ణయం అయితే తీసుకునే అవకాశం ఉంది. దాని తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏదైతే ఇప్పుడు నిర్ణయం తీసుకున్న తర్వాత ఫర్దర్గా మళ్ళీ కార్యకర్తలతో సమావేశం తర్వాత తెలుగుదేశం పార్టీకి రిజైన్ చేసినట్లయితే మళ్ళీ రాజకీయ భవిష్యత్తు కోసం వేరే పార్టీలోకి ఎక్కడికి వెళ్ళాలి, ఆ తర్వాత దానికి ఏం జరుగుతుంది అనేది అయితే మాత్రం ఇప్పటికిప్పుడైతే డెసిషన్ తీసుకోవట్లేదు. ఈ రోజు ఏం చేయాలి, ఈ రోజు ఏం నిర్ణయం తీసుకోవాలన్న దాని మీదనే ప్రధానంగా సమావేశం అవుతున్నారు సచిన్.
రైట్. సో ఎప్పటికల్లా పూర్తి స్థాయిలో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా దీనికి సంబంధించి అక్కడున్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కావచ్చు, లేకపోతే ఆయనకు సంబంధించి అనుచరులు కావచ్చు, ఏమంటున్నారు?
ఖచ్చితంగా ఈ రోజు జరుగుతున్నటువంటి ఆత్మీయ సమావేశంలోనే ఫైనల్ గా ఆయన నిర్ణయం తీసుకుంటారు. 5 గంటల సమయంలో సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. పార్టీ కార్యకర్తలతో పాటు ఆయన అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో సమావేశమయ్యి వాళ్ళందరి అభిప్రాయాలు పరిగణలోకి తీసుకొని ఫైనల్ గా ఈ రోజు 7 నుంచి 8 మధ్యలో ఆయన తన నిర్ణయం ప్రకటించే అవకాశం ఉంది. అయితే ఈ సమయంలోనే ఏదైతే మీరు ఇందాకన్నట్లు alapati raja పార్టీకి రిజైన్ చేస్తారు, పార్టీ నుంచి వైదొలుగుతారన్న ఒక సమాచారం అయితే ఆ పార్టీ అధిష్టానం వద్దకు కూడా చేరింది. అయితే ఈలోపు ఏదైనా పార్టీకి సంబంధించినటువంటి నేతలు ఆయనతో టచ్లోకి వస్తారా లేదా అనేది అయితే మాత్రం కొంత ఏదైతే పూర్తి స్థాయిలో సమాచారం అయితే బయటికి రానివ్వటం లేదు. ఖచ్చితంగా alapati raja లాంటి సీనియర్ నేతలు అయితే మాత్రం తెలుగుదేశం పార్టీ వదులుకోవటానికి ఏదైతే సిద్ధంగా లేదని చెప్పుకోవచ్చు. అలాగనే ఆయన పార్టీ వీడినట్లయితే కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు కూడా ఎదురవుతాయన్న నేపథ్యంలో ఏం జరుగుతుందనేది అయితే మాత్రం ఆసక్తిగా మారింది. అయితే ఆయన అయితే మాత్రం ఈ రోజు సమావేశంలో అయితే మాత్రం ఏదో ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. అయితే అది మెజారిటీగా గతంలో కావచ్చు, ఇప్పుడు కావచ్చు, అభిమానులు కావచ్చు, కార్యకర్తలు కానీ ఒకటే చెప్తున్నారు, మనకి గుర్తింపు లేని చోట మనం ఉండటం వేస్ట్ అనే విషయం అయితే మాత్రం క్లియర్ గా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఈ నేపథ్యంలోనే ఆయన ఆ టీడీపీని వేయటానికే నిర్ణయం తీసుకునే అవకాశం అయితే మెజారిటీగా కనిపిస్తుంది. Sachin.
Right Ramarao, thanks for update. So మొత్తంగా అయితే మాత్రం ఉమ్మడి గుంటూరు జిల్లాలో టీడీపీకి భారీ షాక్ తగలబోతోందా అంటే అవుననే మాట వినిపిస్తోంది. టీడీపీకి రాజీనామా చేసే యోచనలు మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ఉన్నారనే చర్చ విస్తృతంగా జరుగుతోంది. ఉమ్మడి గుంటూరు జిల్లాలో టీడీపీకి కీలక నేతగా ఉన్నారు alapati raja. పొత్తులో భాగంగా తెనాలి సీట్ను జనసేన నేత నాదెండ్ల మనోహర్కు కేటాయించారు. అయితే ఆలపాటికి సీటు ఇవ్వకపోవడంపై ఆయన అభిమానులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇవాళ తెనాలిలో కార్యకర్తలతో ఆయన ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఆలపాటి రాజీనామా చేస్తే ఏ పార్టీలోకి వెళతారనే ప్రచారానికి సంబంధించి కూడా ఇప్పుడు విస్తృతంగా జరుగుతోంది. ఇంతకీ ఆయన రాజీనామా చేస్తారా లేకపోతే పార్టీలోనే కంటిన్యూ అవుతారా, ఏం జరగబోతోంది? ఈరోజు కార్యకర్తలతో ఆయన ఆత్మీయ సమావేశం నిర్వహించబోతున్నారు. ఆత్మీయ సమావేశం తర్వాత క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.